నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం కాణిపాకంలో ఈవో పెంచల కిషోర్ ఆధ్వర్యంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం వేడుకలు జరిగాయి.
విశ్రామ్ సావధాన్.
సుఫలాం మలయజ శీతలం వందే మాతరం. సుప్రజోస పులకితయామిని పుల్లకుసుమితరం వందే మాతరం వందే మాతరం.
అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అందరం కూడా మనం స్వతంత్రం కోసం పోరాడి అసువులు బాసి వాళ్ళ ప్రాణాలు పణంగా పెట్టి మనకి స్వేచ్ఛావాయువులు మనకి సమర్పించినటువంటి స్వతంత్ర సమరయోధులందరినీ కూడా గుర్తు చేసుకుంటూ వాళ్ళ స్ఫూర్తితో మనం అందరం కూడా మన భారతదేశాన్ని బంగారు భవిష్యత్తు ఇవ్వాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ప్రస్తుతం మనకు రాబోయే బ్రహ్మోత్సవాల్లో మంచి స్పిరిట్తో అందరూ కూడా కష్టపడి పనిచేసి సక్సెస్ఫుల్గా మన బ్రహ్మోత్సవాల్ని ఎటువంటి వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అందరూ కూడా కష్టపడి పనిచేసి మంచి పేరు తీసుకొస్తారని కోరుకుంటూ మరోసారి అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
ఉత్కల వంగా వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా తవ శుభ నామే జాగే తవ శుభ జయ హే జయ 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 హే. बोलो भारत माता की, बोलो भारत माता की।